ఈడ ఇది ఇంకేం నాకేం కనపడలేదు. ఓ అయినా గైస్ నేను ఈ గేమ్ ఆడను. Hello guys, welcome back to Red Ghost Gaming. And Red Ghost Gaming అంటేనే కొంచెం గోస్ట్ అనే పేరు ఉంది కాబట్టి కొంచెం ఒక కొత్త గేమ్, గోస్ట్ గేమ్ అయితే తీసుకొచ్చాను మీకోసం. అదే Evil Inside. So ఇది వచ్చేసి డెమో వర్షన్ మాత్రమే. సో జస్ట్ మీరు ఎలా రీచ్ అవుతుంది ఈ వీడియో దాన్ని బట్టి నేను దాన్ని మొత్తం లైక్ గేమ్ని అయితే పర్చేస్ చేస్తాను. సో ఇప్పుడైతే డెమో వరకు ఆడుతున్నా, చూద్దాం డెమోలో మనల్ని ఎంత వణికిస్తుంది అనేది. ఓకే, అండ్ నేను ఇది లైవ్లో కూడా ఆడదాం అనుకుంటున్నాను. సో మీరు ఆడమంటే ఖచ్చితంగా నేనైతే ఆడతాను అనమాట. ఓకేనా? ఒక టూ టైమ్స్ ఏమో నెక్స్ట్ ఇలా వస్తుందా రాదా అని టెస్ట్ చేశాను అంతే.
And we have breaking news that arrives from the north of the state of Oregon.
Okay,
Here we have Mary Jane Anderson, our reporter at the crime scene.
Thanks, Joe. They found the body of Rose, the woman who went missing last Monday.
rose.
Forensics located her camera near a well in which her lifeless body was also found.
Oh murder అనమాట అయితే.
Her husband, the alleged killer, has already been arrested.
ఓహో, తన హస్బెండే కిల్ చేశాడు అనమాట అయితే. ఓకే. ఓ ఓ ఓ ఓ ఏంటి? ఓకే, ఇంట్లో ఎత్తి వెళ్ళడమే కదా, దాన్ని ఎందుకు అట్లా చూపిస్తారు? ఓకే, ఒక ఉమెన్ లైక్ రోజ్ అనే ఒక అమ్మాయిని బావిలో చంపేశారు. ఆ బావిలో చంపేసింది ఎవరంటే తన హస్బెండ్ అంట. మరి ఏమైందో, కింద చంపాడు, మరి పిచ్చి పెట్టినట్టుంది. ఓకే, ఫోను బ్లాక్ స్క్రీన్ తీసేసి కొంచెం ఆ ఫోన్ మాట్లాడేది చూపిస్తే బాగుంటుంది. Okay
Hello?
Okay,
Hi, Mark. It's been a long time since what happened to your mother.
ఫోన్లో ఎవరు?
That happened many months ago. Are you better?
Yeah, sorry. Listen, are you in contact with the afterlife?
Yes.
After life.
Tell me what you need.
I need you to make contact with my mom.
వాళ్ళ అమ్మ చనిపోయింది, ఎలా కాంటాక్ట్ అవుతారా ఎదవా? చెప్తా కొంచెం అది. అరే మొత్తం స్టోరీనా? డెమోలో కూడా, డెమోలో మొత్తం స్టోరీ చూపించేస్తారు ఇలా. ఓ ఓకే ఓకే, ఇలాంటివి చాలా చూసాను.
చాలు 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 చూసాం. ఏంటి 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 ఏంటిది? ఓ అది బోర్డు, దాన్నేమో అంటారు ఆ బోర్డు పేరు. అయ్యా బోర్డు పేరు టక్కన సోల్స్తో మాట్లాడతారు కదా, అదే కదా బోర్డు. సోల్ బోర్డు ఏంటి దాని పేరు? ఏదో ఒక బోర్డు. ఓకే, సెన్సిటివిటీ అబ్బో బటర్ స్మూత్గా ఉంది. ఇప్పుడు ఈ డోర్ తీయాలా? ఎఫ్ కాదు. ఓకే, ఏంటి ఏ డోర్స్ తెరుచుకోవట్లేదు?
My mom is dead, my father in prison, and I have to take care of my little brother.
నీకు మళ్ళా లిటిల్ బ్రదర్ కూడా ఉన్నాడా? సూపర్ రా. ఓకే, ఫొటోస్. ఓకే, వీళ్ళ బ్రదర్ని ఎతకాలా ఇప్పుడైతే నేను? వంటింట్లో ఉన్నాడా? అన్ని Doors మామ.
Mom?
ఓ ఏంటి ఇది రెడ్ కలర్గా? ఎఫ్. ఓ Okay, వాళ్ళ చిన్న బ్రదర్ అన్నాడు కదా, వాడే ఏడొస్తున్నాడు.
Jackie?
వెళ్దాం ఉన్నాను. ఎక్కడ? ఈ డోరేనా? హలో, అరే ఏదో ఒకటి చెప్పండి రా, ఏదో ఒకటి అన్నా కనీసం. వాళ్ళ తమ్ముడు what?
What the hell?
అదే కదా, what the hell. నిజంగా డోర్ అదే అట్టుకదేది ఎట్లా తెరుచుకునింది? ఓకే, వాళ్ళమ్మ చనిపోయింది కదా, అదే తెరుచుంటుంది కదా, కనీసం బిడ్డ పైన ప్రేమన్నా ఉన్నట్టు. ఓకే, ఏంటి వెళ్ళిపోవడమేనా? అరే వాడెక్కడ్రా? ఇది ప్లే రూమే కదా. ఓ సారీ, ప్లే రూమ్ కాదు. ఓ ఓ ఓ, ఓకే, డోర్ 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 అలా ఇస్తే అలా కొంచెం స్లోగా కదా వేయాలి. అమ్మా, ఇదేంటి మళ్ళీ స్టార్టింగ్కి వచ్చాం? ఏంటి ఇది అనామలీ లాగనా? ఓ ఓ ఓ ఓ ఓకే, అనామలీ లాగనా ఏంటి? కాదే. ఏ ఈ డోర్ తెరుచుకుంది. ఈ డోర్ ఎంకమ్మ అలా భయపెడతారు చిన్న పిల్లలు, నన్ను భయపడరా? ఇదిగో నేను కాదు, నేను భయపడలేదు, వీడు భయపడతాడేమో అని అంతే. ఎందుకురా అలా అరుస్తున్నావు? సైలెంట్గా పనుకోవచ్చుగా. ఇదేంటి రివర్స్లో తిరుగుతుంది ఇప్పుడు?
డోర్ లాక్ రా. ఒరేయ్ ఒరేయ్ డోర్ తీయండిరా నాయన. సరిపోయింది లాక్ అంట. ఏ ఆటలాడుతున్నావా నువ్వు మీ బిడ్డతోని? చంపింది మీ నాయనైతే, సారీ చంపింది మీ ఆయన అయితే, మీ ఆయన చంపితే నాతో ఆడుకుంటావు నువ్వు? మెంటలా నీకేమన్నా, లేదంటే పిచ్చా? ఒరే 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 ఏందిరా ఏందిరా గంటలన్నీ మోగుతున్నాయి నీ దుంపలు దగ్గర. ఏ ఫోను ఎక్కడ? ఓకే షిఫ్ట్ పట్టుకుంటే పరిగెత్తున్నాడు. ఇదేనా? ఎస్ ఇదే ఆ ఫోను. పికప్ చేయి, ఏం చెప్తాను. ఒరే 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 ఒరే. చాలు చాలు ఇలాంటి చాలు చూసాం. ఫోన్ పెట్టాయి. ఇదేంటి ఇప్పుడు డోర్ తెరుచుకుంది? అరే ఇదేదో
This breathing.
అదే
Mom?
మా అమ్మ. అరే నీ అంకమ్మ మీ అమ్మది వచ్చిందిరా అంటే మా అమ్మ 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 అంటావు. అన్న మెంటలా ఎర్రా? ఓ ఇదేంది ఇది? ఓహో ఈ బోర్డు ముక్కలు ముక్కలు అయిపోయింది కదా దాన్నే. ఓకే తీసుకున్నా. అంటే మీరు అలా సడన్గా అలాంటి డోర్లు గీర్లు ఓపెన్ చేశారనుకో నాకు ఇక్కడ ప్యాక్ అయిపోతుంది. అంకమ్మ ఉండు వస్తున్నా. అరే ఈ డోర్ అలా ఎవరు తెరవమన్నారు నిన్ను? ఏ తెరుచుకో. ఓకే ఏ ట్రైన్. ఒరే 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 అమ్మా, ఏ ట్రైన్ గైస్, ట్రైన్ పోతుంది. ట్రైన్ ఇంతకు ముందు లేదు కదా, ఎక్కడి నుంచి వచ్చింది ట్రైన్? అరే ఉండరా, ఈ బుడ్డోడి దగ్గర ఇంతసేపు లైట్ లేదు, ఇప్పుడు లైట్ వెలుగుతుంది. అరే నీ బుడ్డోడా, ఓ బుడ్డోడు, అరే నీ ఎంకమ్మ నువ్వు లేవా? సరిపోయింది, వాడు ఎంతసేపు ఏడుస్తూనే ఉన్నాడు. సరే మనం మళ్ళీ ఇంకొక రౌండ్ వేసుకొని వద్దాం. అసలు వీళ్ళ తమ్ముడు కోసం అన్నాడు. మహా నేను ఆడను, పోండి. నీకేం నేనైతే అస్సలు ఆడను. ఏంది ఇది? ఓరి నాయనా, ఒక్క సెకండ్ ప్యాక్ అయిపోయిందిగా. వాళ్ళ అమ్మనా? అరే నేనేం చేశాను? మీ హస్బెండ్ జైల్లో ఉన్నాడు కదా, లైక్ మా వీళ్ళ క్యారెక్టర్లో వాళ్ళ ఫాదర్ జైల్లో ఉన్నాడు. వాని పోయి అనుకో, నువ్వు వాని చంపు, ఇక్కడ ఇంట్లో ఉండే వాళ్ళని ఎందుకు చంపుతావు? ఎటు వెళ్ళాలి నేను? మళ్ళీ ఏదో మిస్ చేశాను. అయితే మిస్ చేస్తే ఏదో ఒకటి లైక్ ఓకే ఎటు వెళ్ళాలి నేను? ఇదేంటి ఇది? లాక్ అంట. ఓకే, అవును, అసలు ఇవంతా ఏంటి? కీ కావాలంట దానికి. ఇక్కడెక్కడైనా ఇక్కడ ఏదో వచ్చింది. లాక్ 16540.
అమ్మయ్యా, చూద్దాం. ఓకే, సెట్ అయింది. ఇన్నిసార్లు సెట్ చేసా, ఇప్పటికైతే ఓపెన్ అయింది. సరే తీసుకో. Golden key, wow, golden key వాడుతున్నారు వీళ్ళు ఇంకా. ఓకే, ఎఫ్, ఓకే పైకి. అండ్ ఇక్కడేం జంప్ స్కేర్స్ లేవు కదా. అరే జంప్ స్కేర్స్ ఏదైనా ఉంటే ముందు చెప్పండి రా నాయన. ఓకే, ఏం లేవు ఉన్నట్టుగా ఉంది నాకు తెలిసి. వాట్, ఏయ్ ఇది ఆ రూట్ కదా, పైనుంచి కిందకి ఎలా కనెక్ట్ అయింది? ఓకే, దయ్యం కదా ఇది, అంతే దయ్యం ఎలాగైనా ఇంటర్ కనెక్ట్ అవుతుంది అన్నమాట. సో మళ్ళీ ఓకే, ఇదేంటి ఇది? ఎన్నో పీస్ ఇది నేను కలెక్ట్ చేస్తాను. మూడోదే రెండోదే ఏదో ఒక పీస్ కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోదాం. ఓకే, ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఆ డోర్ సౌండ్ ప్రతిసారి. What? Okay, game అయితే ఎండ్ అయిపోయింది. అది కదా, చూసారు కదా, డెమో వర్షన్ అంటే ఇలాగే ఉంటుంది. గేమ్ కొంచెమే వస్తుంది. అండ్ మీకు కావాలంటే ఫుల్గా నేను పర్చేస్ చేస్తాను. అండ్ ఈరోజు ఎపిసోడ్ అయితే ఇంతే. అండ్ చెప్పండి కామెంట్ సెక్షన్లో ఈరోజు ఎపిసోడ్ ఎలా ఉంది అనేది. అండ్ మళ్ళీ మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye bye guys, bye bye.